దేశమంటే మాకిష్టం, రాష్ట్రమంటే మాకిష్టం. దేశమంటే మాకిష్టం, రాష్ట్రమంటే మాకిష్టం. దేశం కన్నా రాష్ట్రం కన్నా ఐకమత్యమే మాకిష్టం. దేశం కన్నా రాష్ట్రం కన్నా ఐకమత్యమే మాకిష్టం. దేశమంటే మాకిష్టం, రాష్ట్రమంటే మాకిష్టం. భాష అంటే మాకిష్టం, భేదమంటే మహా కష్టం. భాష అంటే మాకిష్టం, భేదమంటే మహా కష్టం. భాష కన్నా భేదం కన్నా ఏకత్వమే మాకిష్టం. భాష కన్నా భేదం కన్నా ఏకత్వమే మాకిష్టం. దేశమంటే మాకిష్టం, రాష్ట్రమంటే మాకిష్టం. కలహమంటే మహా కష్టం, కక్షలంటే బహు కష్టం. కలహమంటే మహా కష్టం, కక్షలంటే బహు కష్టం. కలహం కన్నా కక్షల కన్నా కలిసి బ్రతకడం మాకిష్టం. కలహం కన్నా కక్షల కన్నా కలిసి బ్రతకడం మాకిష్టం. దేశమంటే మాకిష్టం, రాష్ట్రమంటే మాకిష్టం. దివ్వెలంటే మాకిష్టం, చీకటంటే మహా కష్టం. దివ్వెలంటే మాకిష్టం, చీకటంటే మహా కష్టం. దివ్వెల కన్నా చీకటి కన్నా చదువులు వెలిగే మాకిష్టం. దివ్వెల కన్నా చీకటి కన్నా చదువులు వెలిగే మాకిష్టం. దేశమంటే మాకిష్టం, రాష్ట్రమంటే మాకిష్టం. దేశమంటే మాకిష్టం, రాష్ట్రమంటే మాకిష్టం. గురువులంటే మాకిష్టం, పెద్దలంటే మాకిష్టం. గురువులంటే మాకిష్టం, పెద్దలంటే మాకిష్టం. గురువుల కన్నా పెద్దల కన్నా ఆదర్శాలే మాకిష్టం. గురువుల కన్నా పెద్దల కన్నా ఆదర్శాలే మాకిష్టం. దేశమంటే మాకిష్టం, రాష్ట్రమంటే మాకిష్టం. దేశమంటే మాకిష్టం, రాష్ట్రమంటే మాకిష్టం. దేశం కన్నా రాష్ట్రం కన్నా ఐకమత్యమే మాకిష్టం. దేశం కన్నా రాష్ట్రం కన్నా ఐకమత్యమే మాకిష్టం. దేశమంటే మాకిష్టం, రాష్ట్రమంటే మాకిష్టం. దేశమంటే మాకిష్టం, రాష్ట్రమంటే మాకిష్టం.